సత్య ఏజెన్సీ ప్రైవేట్ లిమిటెడ్ వారి గృహోపకరణాల షోరూం కాకినాడలోని టూటౌన్ పోలీస్ స్టేషన్ సమీపంలో ఎండీ జాన్సన్ ఆన్స్రియా, జనరల్ మేనేజర్ సెంథిల్ కుమార్, డీసీఎం ఆనంద్ కుమార్ సోమవారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సత్య అనగా సంతోషమని, కస్టమర్లకు నాణ్యమైన వస్తువు సరసమైన ధరలకు అందించి కస్టమర్లకు సంతోషాన్ని, నమ్మకాన్ని అందించడం సత్య సొంతమని అన్నారు. ప్రోడక్ట్ హెడ్ భరత్ మాట్లాడుతూ, సత్య ఏజెన్సీ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా 280 షోరూంలు ఉన్నాయని, రాష్ట్రంలో 34వ షోరూంను కాకినాడలో ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. తక్కువ ధరకే నమ్మకమైన వస్తువులు అందించడమే సత్య షోరూం ప్రత్యేకత అని అన్నారు. అదేవిధంగా 30,000 పైబడి వస్తువులు కొనుగోలు చేసిన వారికి బంగారు కాయిన్ బహుమతిగా ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో షోరూం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సార్, ఒకసారి చూడండి madam. Sir, madam, okay sir. Sir, sir, sir. అమ్మ, అటువైపు నించోండి.
కస్టమర్స్ అందరినీ కూడా దీవించి వారి సంతోషం, ఆనందం పొందే విధంగా సంతృప్తిగా వారు ఇక్కడి నుంచి వెళ్ళడానికి తగినటువంటి ఆశీర్వాదాల కోసం ప్రత్యేక విధంగా ప్రార్థన చేద్దాం. సమన్వయం ఉంటే ఎక్కడైనా మనం విజయం సాధించగలుగుతాం. Consultation and cooperation brings great success. మరి పెద్దలు కానీ, యాజమాన్యం కానీ, పనిచేసేవారు కానీ.
నెరవేరునుగాక, నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించునట్లు మా అప్పులను నీవు మన్నింపుము.
పితా పుత్ర పరిశుద్ధాత్మ చేరిన వారిని, మేనేజ్మెంట్ వారిని, వస్తున్నటువంటి ప్రతి కస్టమర్ని దీవించి ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక.
ఆమేన్.
మాత వేలాంకిని మాత, నిన్ను నమ్ముకున్నటువంటి బిడ్డల సత్య ఏజెన్సీస్ మరి తల్లి నీ ఒడిలో పెడుతూ ఉన్నాం. ఈ సత్య ఏజెన్సీస్ని దీవించమ్మా. నీ పటాన్ని పెట్టుకుని మీ సాన్నిధ్యముతో మీ దీవెనలతో ప్రారంభిస్తూ ఉన్నారు. అమ్మా, కానాలో ఎలా అయితే ఆ పెండ్లి వారిని కాపాడావో అలానే ఈ బిడ్డలను కాపాడుతూ వేలాంకిని మాత, ఆరోగ్యమాత, మీ అపారమైనటువంటి ఆశీస్సులు ఆశీర్వాదాలు ఈ బిడ్డలందరికీ ప్రసాదించు. ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన యేసు ఘనమైన నామాన్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.